ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడు ఆ సాయినాథుని మనం మనసా వాచ స్మరిస్తూ సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అంటే ప్రతి సత్సంగ కార్యక్రమంలో కూడా ఒక ముఖ్యమైన ఒక అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం బాబా గారు గోధుమలు విసిరిన కథలో ఉన్న అర్థము అంతరార్థం ఏంటి? ఇప్పుడు 1910లో హేమాద్రి పంత్ గారు బాబా దగ్గరకు వచ్చారు. హేమాద్రి పంత్ బాబా దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి హేమాద్రి పంత్ బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా గారు ద్వారకామాయిలో కూర్చొని ఉన్నాడు. ద్వారకామాయిలో కూర్చొని అక్కడ విసురురాయి తీసుకుని ఆ విసురురాయి దగ్గర గోధుమలు పక్కన తీసుకొని గోధుమలు వేసుకొని గోధుమలు విసురుతూ ఉన్నాడు. గోధుమలు విసురుతూ ఉంటే బాబా గారు గోధుమలు విసిరే విషయం గ్రామం అంతా తెలిసిపోయింది. అంటే బాబా దగ్గరికి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వచ్చిన భక్తులు చూసి బాబా గారు గోధుమలు విసురుతున్నారు, గోధుమలు విసురుతున్నారు, గోధుమలు విసురుతున్నారు అని చెప్పి ఆ విషయము గ్రామం అంతా తెలిసి ఆ గ్రామంలో ఉన్న మహిళలందరూ వచ్చేసారు. మహిళలు వచ్చి బాబాగారు గోధుమలు ఎందుకు విసురుతున్నారు, బాబాగారు గోధుమలు విసురుతున్నారు అంటే మన కోసమే విసురుతున్నారు, బాబాగారు వారికి సంసారం లేదు, కుటుంబం లేదు, వారు వంట చేసుకోవాల్సిన అవసరం లేదు, వారు భిక్ష చేసుకొని ప్రతిరోజు ఆహారం తీసుకుంటున్నారు, అలాంటి వారికి ఈ గోధుమల పిండితో అవసరం ఏమిటి అంటే బాబాగారు మన కోసమే గోధుమలు విసిరి పిండి తయారు చేస్తున్నాడు అని అనుకుంటారు అందరూ. అనుకొని ఒక నలుగురు మహిళలు ఏం చేశారంటే ద్వారకామాయికి పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి బాబా బాబా మేము విసురుతాం, మీ కష్టం దేనికి అని వారే ఈ యొక్క ఆ పిండి పెట్టుకుని ఇసురురాయి పెట్టుకుని గోధుమలు విసరడం మొదలుపెట్టారు. సరే, బాబా మొట్టమొదటి కొద్దిగా ముందు కోపం చూసినా తర్వాత శాంతించాడు. తర్వాత గోధుమలను విసిరారు. గోధుమలు విసిరిన తర్వాత ఏమైందంటే విసిరిన గోధుమల పిండి అంతా ఒక పక్కన పోశారు. పక్కన పోసి ఈ నలుగురు మహిళలు ఏం చేశారంటే ఆ గోధుమలు మొత్తం 4 భాగాలుగా విడగొట్టారు. 4 భాగాలు విడగొట్టి ఈ 4 భాగాలను ఏం చేశారంటే నలుగురు తలా ఒక భాగం గోధుమలు పిండిని తీసుకోవాలని చెప్పి భాగాలు తీసుకొని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు బాబా గారు ఏమన్నారు తెలుసా?
ఏం వనితలారా, మీకు పిచ్చి పట్టినదా? మీకు పిచ్చి పట్టినదా? మీరు గోధుమ పిండి లూటీ చేస్తున్నారా? గోధుమ పిండి లూటీ చేస్తున్నారా? ఎవడబ్బ సొమ్మని తీసుకెళ్తున్నారు? మీ వద్ద నేనేమైనా గోధుమలు తీసుకున్నానా అని నాలుగు మాటలు అంటాడు. ఏ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా? ఎవడబ్బ సొమ్మని గోధుమలు లూటీ చేస్తున్నారు? మీ వద్ద నేనేమైనా తీసుకున్నానా అంటాడు బాబా. అనగానే వీళ్ళందరూ ఆశ్చర్యపడిపోతారు, బాబా ఏంటి ఈ విధంగా అన్నాడా అని. అనుకున్న తర్వాత ఏమైతుందంటే బాబా గారు ఏం చెప్తారు అంటే, ఈ గోధుమల పిండి మొత్తం తీసుకొని ఊరి బయట, అంటే ఇప్పుడు మనకు ఈ కరోనా వ్యాధి ఏ విధంగా అయితే మనకు వ్యాపించిందో, అప్పుడు 1910లో షిరిడీలో కలరా వ్యాధి వ్యాపించింది. కలరా వ్యాధి వ్యాపిస్తే అప్పుడు బాబా గారు ఏం చేశారంటే వీరిని పిలిపించి ఆ పిండిని తీసుకొని గ్రామం సరిహద్దులలో చల్లిరమ్మని చెప్తాడు. గ్రామం సరిహద్దులలో చల్లమని చెప్తాడు. అప్పుడు వీరు ఏం చేశారంటే గోధుమ పిండి తీసుకొని గ్రామం సరిహద్దులలో గోధుమ పిండి చల్లి వస్తారు. గోధుమ పిండి చల్లి వచ్చిన తర్వాత కలరా వ్యాధి నయమైపోతుంది పూర్తిగా. ఇది మన కథ, మనం అందరికీ తెలిసి కథ, బాబా జీవిత చరిత్రలో అందరం విన్న కథే. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కథలో ఉన్న అంతరార్థం ఏంటి, ఈ కథలో ఉన్న అంతరార్థం ఏమిటి అన్నది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఈ యొక్క గోధుమలు పిండిని వనితలు తీసుకెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు బాబా అన్న మాటలు ఒక అంశం. ఏమనంటే, మీకు పిచ్చి పట్టినదా? ఎవడబ్బ సొమ్మని గోధుమలు లూటీ చేస్తున్నారు, మీ వద్ద నేను తీసుకున్నానా అంటే దాంట్లో ఉన్న పరమార్థం ఏంటంటే ఆ గోధుమ పిండి అనేది భగవంతుడిది, అంటే ఆస్తి. అంటే ఆ యొక్క గోధుమ పిండి అనే ఆస్తి భగవంతుడిది, అంటే బాబాది. అంటే భగవంతుడి సొమ్మును భగవంతుడి అనుమతి లేకుండా తీసుకువెళ్ళడం అనేది మహాపాపం. అంటే ఇప్పుడు దేవస్థానంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అనేక దేవాలయాల్లో మనం ధర్మకర్తలు ఉన్నాం, అదేవిధంగా భక్తులు ఉన్నాం, పూజారులు ఉన్నాం. అలాంటి దేవాలయంలో సంబంధించిన ఒక ఆస్తి కానీ, దేవాలయంలో సంబంధించిన ఒక ప్రసాదం కానీ, దేవాలయానికి సంబంధించిన వస్తువులు కానీ, పూజా ద్రవ్యాలు కానీ వారి అనుమతి లేకుండా తీసుకుని వెళ్ళకూడదు. వారి అనుమతి లేకుండా తీసుకుని వెళ్తే దేవుని సొమ్ము దొంగలించినట్టు. ఆ దొంగలించినందువల్ల అది మహాపాపం, మహాపాతకం. అంటే ఆ విధంగా ఆ యొక్క యజమాని, అంటే భగవంతుడి సొమ్మును యజమాని నడపకుండా తీసుకువెళ్తే అది లూటీ చేసినంత పాపం, అంటే మహాపాతకం. అందుకని అక్కడ బాబా చెప్పిన సందేశం ఏంటంటే, భగవంతుని సొమ్మును ఎవరు కూడా తీసుకొని పోకూడదు అనేది మనకిచ్చిన ఒక సందేశం. ఇక దాంట్లో రెండవ సందేశం కూడా ఏంది అంటే, ఇతరుల సొమ్మును మనం ముట్టుకోకూడదు. ఇతరుల సొమ్ము అంటే మనది కానిది, మనకు సంబంధం లేనిది, మన ఆస్తి కానిది, ఇతరుల సొమ్ము ఏదైనా ద్రవ్యం ఉంటే ఆ ద్రవ్యాన్ని తీసుకోవడం అంటే లూటి చేసిన దాంతో సమానం. వారి దగ్గర తీసుకున్నప్పుడు అంటే మీ వద్ద నేనేమైనా తీసుకున్నానా అని బాబా అంటాడు. గోధుమలు మీ వద్ద నేనేమైనా తీసుకున్నానా అంటాడు. అంటే మన దగ్గర తీసుకున్నప్పుడు, మనది కానప్పుడు, మన ఆస్తి కానప్పుడు ఇతరుల సొమ్ము మనం తీసుకోవడము, లూటి చేయడం అంటే అది మహాపాపము అని ఇక్కడ బాబా రెండు పదాలలో రెండు అంతరార్థాలు చెప్తాడు. అంటే భగవంతుడి దగ్గర తీసుకోవడం పాపం ఒకటైతే, ఇతరుల సొమ్మును తీసుకోవడము పాపం. అది ఈ యొక్క మాటలు బాబా ఇచ్చిన ఒక గొప్ప సందేశం. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ గోధుమలు ఊరు బయట చల్లారు. ఊరు బయట చల్లిన తర్వాత కలరా వ్యాధి, కలరా జాడ్యం పోతుంది. అంటే ఏంటంటే కలరా అనేది మన యొక్క పూర్వీకులు మనకు చెప్పడం కూడా ఏంటంటే గ్రామ దేవతలతో సమానం. అంటే మనం పోలేరమ్మ, నాంచారమ్మ, పోచమ్మ, ఈ విధంగా మనము అనేక రకమైన గ్రామ దేవతల గురించి మనం చెప్తూ ఉంటాం. గ్రామ దేవతలు అంటే ఒక రకంగా చెప్పాలంటే వారు గ్రామానికి సంబంధించిన అమ్మవారి అంశాలు, అమ్మవారి యొక్క అంశాలు వారు. ఈ గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టి వాళ్ళని సాగనంపాలి. సాగనంపితే మన జోలికి రారు. అందుకని ఇప్పుడు బాబా ఏం చేశాడు, కలరాజాడ్యం అనే పోలేరమ్మ అనే ఒక గ్రామ దేవతకు గోధుమ పిండిని ఆహారంగా పెట్టి అక్కడి నుంచి అమ్మవారిని అక్కడి నుంచి పంపించేస్తారు కలరాజాడ్యాన్ని. అది గోధుమ పిండి పెట్టడంలో ఉన్న అంతరార్థం. ఇక రెండో విషయం అయితే ఇంకొక విషయం, ఇక్కడ ఒక విషయం ఉంది. ఏమంటే, సరే బాబా గారు గోధుమ పిండి విసిరారు, విసిరిన గోధుమ పిండి గ్రామంలో చల్లారు. చల్లిన తర్వాత కలరాజడ్యం పోయింది, బాగానే ఉంది. అయితే బాబా గారు ద్వారకామాయిలో ఎంతకాలం జీవించారు? 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలు బాబా గారు మన ద్వారకామాయిలో ఉండడం జరిగింది. ఈ 60 సంవత్సరాలు గోధుమలు విసిరాడు బాబా. అది అసలు విషయం. 60 సంవత్సరాలు గోధుమలు విసిరాడు. 60 సంవత్సరాలు గోధుమలు ఎందుకు విసిరాడు? ఆ రోజంటే సరే కలరా వ్యాధి వచ్చింది, గోధుమలు విసిరాడు, ఊరు బయట చల్లారు, తగ్గిపోయింది, ఓకే. కానీ 60 సంవత్సరాలు ఎందుకు గోధుమలు విసిరాడు అంటే అక్కడ బాబా చెప్పిన గొప్ప అంతరార్థం ఏమిటాయి అంటే, అనేక మంది భక్తులు నా దగ్గరికి అనేక రకమైన కర్మలతోటి, బాధలతోటి వస్తూ ఉంటారు. అంటే వారు అనేక రకమైన బాధలతో వస్తున్నారు అంటే దాని అంతరార్థం ఏంటి అంటే వారు చేసిన పాపాలు, వారు చేసిన కర్మలు, వారి యొక్క పాపాలు కర్మలతో నా దగ్గరకు వస్తున్నారు. వారి యొక్క పాపాలు కర్మలు విమోచన కలిగితే కానీ వాళ్ళ సుఖం రాదు. సుఖం రావాలంటే వాళ్ళ కర్మలు తీరిపోవాలి. కర్మలు తీరిపోవాలంటే ఆ కర్మలు తీరిపోవటానికి నేను గోధుమలు విసురుతున్నాను అంటాడు. అంటే దాంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే కింద ఉన్న రాయి కర్మ. కర్మ అంటే మన కర్మలు కింద రాయి, ఇసురు రాయి కింద రాయి మన కర్మ. ఇక మధ్యలో రాయి భక్తి. అంటే మన కర్మ పోవాలి అంటే మధ్యలో విసురు రాయి లేక మన భక్తిని చాటాలి. ఎప్పుడైతే మనం భక్తిని చాటుతామో పిడి అనే జ్ఞానము, బాబా గారు పిడి అనే జ్ఞానాన్ని పట్టుకొని ఆ జ్ఞానంతో పై రాయితో విసురుతాడు. విసిరినప్పుడు బాబా యొక్క ఆ యొక్క సహాయ సహకారాలతోటి పైరాయి అనే ఒక మన భక్తితోటి విసిరితే కింది రాయి ఉన్న ఆ యొక్క కర్మ కాలిపోతుంది. పిండిలాగా గోధుమలు అనే కర్మ, గోధుమలు ఏ విధంగా అయితే పిండి అయిపోతాయో మన కర్మ కూడా పిండి అయిపోయి కర్మ పూర్తిగా పోతుంది. కాబట్టి ఆ యొక్క రోజు గోధుమలు విసరడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే అనేక మంది బాబా దగ్గరికి భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ భక్తుల యొక్క కర్మలను బాబా గారు మన భక్తితో ఆయన జ్ఞానంతో గోధుమలు విసిరినట్టు విసిరి మన కర్మలను బాబా తొలగిస్తున్నాడు. అందుకని 60 సంవత్సరాలు బాబా భక్తులను కాపాడటం కోసం, వారి కర్మలు తొలగించడం కోసం ఈ గోధుమలు విసిరేవాడు. అయితే మనం భక్తిని బాబాకు చాటాలి అంటే మనము బాబాకు ఇవ్వవలసింది అంటే Shradda Saburi. Shradda Saburi అంటే సంపూర్ణమైన విశ్వాసము నమ్మకంతో బాబాను కొలిచి ఆ 2 రూపాయల దక్షిణ బాబాకు సమర్పిస్తే బాబా తప్పకుండా మన కర్మలను పూర్తిగా తొలగిస్తాడు. జై సాయిరామ్.